గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 3,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి ధాన్యం సేకరణ తెలంగాణలో జరిగేది. ఈరోజు 26,000 కోట్ల రూపాయలు గత సంవత్సరము రైతుల యొక్క దగ్గర బియ్యము ధాన్యము కొనుగోలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు అనేక రకాలుగా ఈరోజు రైతులకు కావలసినటువంటి మరి కేంద్ర ప్రభుత్వము కొంటున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము చేతగాని తన కారణంగా, అసమర్థత కారణంగా కొని ఎఫ్సిఐకి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. 7 సార్లు ఎక్స్టెన్షన్ చేశాం. ఇంకా 20, 21, 22కు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం కొంటానటువంటి బియ్యాన్ని కూడా సరఫరా చేయలేనటువంటి అసమర్థ ప్రభుత్వము ఈరోజు తెలంగాణలో కుర్చీ మీద కూర్చొని రైతులను మోసం చేస్తా ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాము. ఏమన్నారు? 24 గంటల కరెంట్ ఇస్తాం. ఎక్కడుందా 24 గంటల కరెంటు? పేరుకు మాత్రమే ప్రగతి భవన్లో 24 గంటల కరెంటు తప్ప ఆయనకు మాత్రము, ఆయనకు ఆయన కుటుంబానికి 24 గంటల కరెంటు. కానీ ఈరోజు రైతులకు అనేక రకాలుగా, ఎందుకంటే బోర్ల మీద వ్యవసాయం చేస్తాం తెలంగాణలో, కానీ వరుణదేవుడు కరుణించి భూమిలో నీళ్లున్నప్పటికీ కూడా సరిగ్గా 24 గంటల పేరుతో మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.